హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను టమాటా పచ్చడి కలుపుతున్నానండి. ఈ టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేశానంటే, ముందుగా ఒక కేజీ టమాటాలు తీసుకుని శుభ్రంగా కడిగి ముక్కల కింద కట్ చేసుకున్నానండి. అలాగే చింతపండు కూడా ఒక వంద గ్రాములు తీసుకున్నాను. కల్లుప్పు ఒక రెండు వందల గ్రాములు తీసుకున్నాను. కొద్దిగా పసుపు. ముందుగా మనం టమాటాలు కట్ చేసి ఉంచుకున్నాం కదండి. కట్ చేసే ముందు ఒక గంట ఎండలో పెట్టి తీసి అప్పుడు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అందులో ఉప్పు పసుపు వేసి అయి మూడు రోజుల పాటు ఊరబెట్టుకోవాలండి. ఇలా ఊరేటప్పుడు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి పైకి కిందకి మొత్తం ముక్కలన్నీ కలుపుకోవాలండి. అప్పుడు నాలుగో రోజు ముక్కలు పిండేసి ముక్కలకి ముక్కలు ఊటకి ఊట ఎండలో పెట్టి ఐదో రోజు ఈ ఊటలో ఒక వంద గ్రాములు చింతపండు వేసుకోవాలి. అలా వేసి ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టిన తర్వాత ఆ రోజు సాయంత్రం ముక్కలు మొత్తం ఎండిపోవాలండి. ముక్కలు ఒక్కొక్కసారి ఎండను బట్టి ఎండుతాయండి, రెండు రోజులు కానీ లేదా ఒక్కొక్కసారి ఎండ ఎక్కువగా ఉంటే ఒక రోజులోనే ఎండిపోతాయి. అప్పుడు మొత్తం ముక్కలు ఎండినాయా లేదా చూసుకుని ముక్కలు ఎండిపోయిన తర్వాత చింతపండు వేసి ఊట ఉంటుంది కదండి, ముక్కలు చింతపండు వేసిన ఊట రెండు కలుపుకుని మిక్సీ పట్టుకోవాలండి. అలా మిక్సీ పట్టుకునేటప్పుడే కావాలంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు పచ్చడి కలిపేటప్పుడు యాడ్ చేస్తున్నాను. మీరైతే పచ్చడి మిక్సీ పెట్టేటప్పుడే అందులో బెల్లం కూడా సరిపడినంత, టేస్ట్కి సరిపడినంత కంపల్సరీ వేసుకోవాలండి బెల్లం అనేది. ఇదిగోనండి, ఇలా మిక్సీ పడితే ఇలాగ ముద్దలా వస్తుందండి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే డబ్బాలో వేసుకుని ఒక రెండు సంవత్సరాలైనా కూడా పాడవదండి. ఇలా స్టోరేజ్ చేసుకున్న పచ్చడిని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని అప్పటికప్పుడు ఇందులో కారం అలాగే ఆవాలు మెంతులు సమానంగా తీసుకోవాలండి. ఆవాలు మెంతులు తీసుకుని విడివిడిగా వేయించి చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టాలండి. ఆల్రెడీ నేను మిక్సీ పట్టి ఉంచానండి ఆవాలు మెంతులు. ఇప్పుడు ఇందులో ఇదిగోనండి, ఈ స్పూన్తో ఒక నాలుగు స్పూన్లు ఆవాలు మెంతులు వేయించి చల్లార్చి పొడి చేశాను కదండి, ఆ పొడి వేసుకుంటున్నాను ఇప్పుడు. ఇదిగోనండి, నేను పచ్చడి అయితే ఈ గ్లాస్తో తీసుకున్నాను. ఈ గ్లాసుడు పచ్చడి అంటే కొలతలు కావాలి అనుకున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇదిగోనండి, ఈ గ్లాస్తో సగం గ్లాసులో కారం వేసుకుంటున్నాను. ఒక అర సాల్ట్ అండి.
బెల్లం కూడా వేసుకుంటున్నానండి. బెల్లం అయితే నేను కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను, మా ఇంట్లో తీపి తింటారు కాబట్టి. నే మీరు మీ ఇంట్లో తీపిని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేయాలండి, ఇది అన్నీ కలిసే విధంగా. ఇదిగోనండి, మొత్తం ఇలా కలిపేసిన తర్వాత నేను ఇలాగా మధ్యలో గుంటలా చేసుకున్నాను. అందులో వెల్లుల్లిపాయలు కొద్దిగా చెదగొట్టానండి, అవి వేసుకుంటున్నాను. అలాగే ఇంగువ కూడా వేసుకుంటున్నాను. మీరు ఇలా పచ్చడి కలిపేసిన తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయినా లేదో చూసుకుని కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని వేరుశనగ నూనె వేసుకున్నానండి. వేరుశనగ నూనె వేడి చేశానండి, బాగా పొగొచ్చే విధంగా కాగనివ్వాలండి. ఇలా మరిగి మరిగి నూనెని ఈ వెల్లుల్లిపాయలు ఇంగువ మీద వేసుకోవాలి. చూసారుగా, ఈ వెల్లుల్లిపాయలు అనేవి పచ్చి లేక పచ్చిగా కాకుండా వేగిపోతాయండి ఇందులో వేడికి. ఇప్పుడు ఈ పచ్చడి ఆయిల్ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇదిగోనండి, మొత్తం ఆయిల్ అంతా పట్టేసింది. కలిపిన తర్వాత ఇలా ఉందండి. ఇది ఇప్పుడు పచ్చడి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇడ్లీల్లో, దోశల్లో, రైస్లో అలాగే మనకి ఎలా కావాలంటే అలా నంచుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఈ పచ్చడి మీ అందరికీ కూడా నచ్చుతుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.